అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నాయండి. ఏ పథకం డబ్బులు వేస్తున్నారో అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోని ఇప్పుడే లైక్ చేసి ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది ఛానల్ లైక్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. లైక్ చేస్తే యూట్యూబ్ చాలామందికి వీడియో చూపించడం జరుగుతుంది. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరణ కానించి పాలనపై దృష్టి అయితే పెట్టారు. సో ఎన్నికల్లో హామీలు అయితే వరుసగా నెరవేర్చుకుంటూ వస్తున్నారు. సో అమరావతి రైతులు ఎవరైతే ఉంటారో 5 ఏళ్లకు కౌలు అయితే విడుదల చేస్తారనమాట. సో వచ్చే నెల 15 కల్లా రైతులకైతే డబ్బులు వార్షిక కౌలు విడుదల చేస్తామని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. మంత్రి నారాయణ అయితే తెలియజేశారనమాట. సో అమరావతి రైతులకైతే ఈ ఏడాదికి ఇవ్వాల్సిన కౌలు మొత్తాన్ని కూడా విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు గారు అలాగే మున్సిపల్ మంత్రి నారాయణ అయితే విడుదల చేస్తామని ప్రకటనలు అయితే చెప్పారనమాట. సో దీంతో వచ్చే నెల 15 కల్లా వారి కౌలు మొత్తం వారి అకౌంట్లో జమ అవుతుంది. దీంతోపాటు ఈ యొక్క రైతులకి పంట నష్టము, ఇన్పుట్ సబ్సిడీ, అలాగే ధాన్యం బకాయిలు కూడా రైతుల ఖాతాలకు అయితే విడుదలైతే చేస్తున్నారనమాట. సో ఎవరైనా ధాన్యం బకాయిలు ఉన్నప్పటికీ, ఎవరికైనా కౌలు ఈ యొక్క అమరావతి సంబంధించిన రైతులు ఉన్నప్పటికీ, మొన్న వచ్చినటువంటి అకాల వర్షాలకు పంట నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే విడుదల చేశారనమాట. అయితే డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్లో అయితే చెక్ చేసుకోండి. లేకపోతే ఒకసారి సచివాలయానికి వెళ్ళి మీ డీటెయిల్స్ అయితే ఇచ్చినట్లయితే దాన్ని ఒకసారి వెరిఫై చేసి మీకు డబ్బులు పడతాయో లేదో తెలియజేయడం అయితే జరిగిద్ది అనమాట.